ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నాయందు మీరును మీ అందు నా మాటలును నిలచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. ఈ విషయాన్ని జాగ్రత్తగా గ్రహించండి. మనం ప్రార్థించేటప్పుడు యేసుక్రీస్తు మన స్వరం వినాలంటే మనం తప్పనిసరిగా ఆయన స్వరం వినాలి. మనం ఆయన మాటలకు చెవిని ఇవ్వకపోతే ఆయన మన మాటలకు చెవినివ్వడు. మనం ఆయన మాటలు వినడానికి ఎంత శ్రద్ధ చూపిస్తామో ఆయన కూడా మన మాటలను వినడానికి అంతే శ్రద్ధ చూపిస్తాడు. ఇంకా మనం నేర్చుకోవలసిందేమిటంటే, ప్రభువు నుండి మనం ఏ మాటలు విన్నామో ఆ మాటల్లో మనం నిలచి ఉండాలి. ఆ మాటల్లోనే జీవించాలి. ఆ మాటల శక్తి, తీవ్రత మన ప్రవర్తనలో కనబడాలి. యేసు బోధించిన సత్యాలు మనం గ్రహించకపోతే, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించకపోతే, ఆయన ఆత్మ సంచారం మనలో జరగకపోతే ఆయన కృపాసనం దగ్గర మనకు శక్తి దొరకదు. ప్రభు మాటలను మనం గ్రహిస్తే, అవి మనలో నిలిచి ఉంటే మన కోసం తెరవబడిన ఆశీర్వాదాల ఆధిక్యతకు అవధులే ఉండవు. ఇప్పటికే మన చిత్తాన్ని ఆయన ఆజ్ఞలకు అప్పగించుకొని ఉంటే మనం ప్రార్థించేటప్పుడు మన ఇష్టం ఏమిటో ప్రభువుకు చెప్పాలి. ఆ విధంగా ఏలియా పరలోకపు తాళపు చెవులను పట్టుకొని మేఘాలతో వర్షించకండి అనో వర్షించండి అనో చెప్పగలిగాడు. వెయ్యి మంది నామకార్థ క్రైస్తవుల కంటే ఇలాంటి ఒక్క వ్యక్తి శ్రేష్ఠుడు కదా. సంఘం కోసం, లోకం కోసం విజ్ఞాపన చేసేవారిగా ఉండాలని మార్టిన్ లూథర్ వలె దేవుని చిత్తాన్ని గ్రహించే శక్తిగల వారిగా ఉండాలని ఆశిద్దామా? అలాగైతే మన ప్రియుని మాటకు చెవినిద్దాం. ఆయన మాటలను మన హృదయంలో దాచుకుందాం. శ్రద్ధతో విధేయత చూపిద్దాం. ప్రభువు మాట శ్రద్ధగా వినేవారి ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది.